ప్రభు మనతో మాట్లాడులాగున ఒక మాట, చిన్న మాట, ప్రభు యొక్క సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరిశుద్ధ తండ్రి, చదవబడినటువంటి లేఖన భాగం మా ముందు ఉంచబడింది. యోనాతానుని బట్టి నేను ఉపకారము చూపుటకు ఎవడైనా సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నారు. మా కొరకు యేసుక్రీస్తు ప్రభువా నీవు చేసిన త్యాగాన్ని బట్టి నందమూరు గరువులో ఎవరికైనా ఉపకారం చేయుటకు యోగ్యులైన వారు, అర్హులైన వారు, తగ్గించుకున్నవారు ఎవరైనా కలరా అని రాత్రి మీరు వెతుకుతూ ఉన్నారు. ఇదిగో దేవా, నీ పక్షంగా నిలబడి ప్రభా నీ వాక్కును ప్రకటించడానికి సిద్ధపడుతుండగా నన్ను మరుగుపరచండి, మీరు మాట్లాడండి, నన్ను దర్శించండి, మమ్మల్ని అందరినీ దర్శించండి. ఈ నందమూరు గరువుపై నీ యొక్క ప్రేమను వెల్లడిపరచండి. సమస్త ఏర్పాట్లలో ఇంతవరకు నీ హస్తముంచినందుకు వందనాలు. చేరువచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువ. జరగవలసిన కార్యక్రమం అంతటినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ఉన్నాం. నీకు మహిమకరంగా, అశేష ప్రజానికానికి ఆశీర్వాదకరంగా, ఈ ప్రాంతం అంతటికి దీవెనకరంగా, అనేకులకు రక్షణార్థమై ఈ కోడుకుల యొక్క ఉద్దేశం నెరవేర్చబడినట్లుగా మీరే జరిగించమని, నాతో మాతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరూ చెప్తామండి ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.